ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు మెగా టోర్నీ వచ్చే ఏడాది జరుగుతున్నప్పటికీ అందరి దృష్టి దీనిపైనే ఉంది. పాకిస్తాన్ వేదికగా జరగబోయే ఈ టోర్నీలో భారత్తో సహా ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. అయితే పాక్లో టోర్నీ జరుగుతుంది కాబట్టి టీమిండియా అక్కడికి వెళ్తుందా లేదా అన్న విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. భారత ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత ఈ నిర్ణయం చెబుతామని బీసీసీఐ ప్రకటించింది. ఈ నేపథ్యంలో తాజాగా అందుకున్న సమాచారం మేరకు పాక్తో కలిసి టీమిండియాకు ఐసీసీ షాక్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, పాకిస్తాన్ వేదికగా వచ్చే ఏడాది జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఆడుతుందా లేదా అన్నది ఇప్పుడు మిలియన్ల డాలర్ల ప్రశ్నగా మిగిలింది. భారత ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే టీమిండియా ఆటగాళ్లు పాక్ గడ్డపై అడుగు పెడతామని బీసీసీఐ చెబుతుంది. ఇక భారత్ ఎలాగైనా పాక్లో ఆడాల్సిందేనని పట్టుబడుతుంది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఒకవేళ టీమిండియా పాకిస్తాన్కి రావడం ఇష్టం లేకపోతే హైబ్రిడ్ మోడల్లో ఇతర దేశాల్లో మ్యాచ్లు నిర్వహించాలన్న ఆలోచనలో కూడా ఐసీసీ ఉంది. అయితే ఇందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అంగీకరించాల్సి ఉంది. టీమిండియా పాకిస్తాన్కి రాకపోతే టోర్నీ వేరే దేశానికి తరలిపోతుందన్న వార్తలపై తాజాగా ఐసీసీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ జియోఫ్ అల్లార్డిస్ స్పందించారు. పాకిస్తాన్లో జరగాల్సిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని ఇతర దేశాలకు తరలించే ఆలోచన లేదని, ఈ టోర్నీ పాక్లోనే జరుగుతుందని స్పష్టం చేశారు. దాంతో టీమిండియా ఈ మెగా టోర్నీ ఆడటం కష్టమేనా అంటూ ఫ్యాన్స్ సందేహం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని నెలలుగా సాగుతున్న ఈ వ్యవహారం ఇప్పట్లో కొలిక్కి వచ్చేలా కనిపించడం లేదు. ఇతర దేశాల్లో భారత్ ఆడే మ్యాచ్లు నిర్వహించాలని ఐసీసీ ఆలోచిస్తున్నప్పటికీ ఇందుకు పాకిస్తాన్ ఒప్పుకోవడం లేదు. ఇన్ని అవాంతరాల మధ్య ఈ మెగా టోర్నీ టీమిండియా ఆడుతుందా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పాక్లోనే ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుందని ఐసీసీ చీఫ్ చెప్పడంతో ఐసీసీతో కలిసి పాక్ భారత్కు దెబ్బేసిందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.